గురువు గారు, అహంకారాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి?
అసలు అహంకారం అంటే ఏమిటి? వాస్తవానికి అహంకారం అంటే ఎవరికీ తెలియదు. అహంకారం ఎక్కువ, అహంకారం తగ్గించుకోవాలి అంటాం మనం తప్ప, వాస్తవానికి అహంకారం అంటూ ఏమైనా ఉన్నదా అని మనము పరిశీలించాలి. ఎందుకంటే మనం ఒక్కటి గమనించండి, యావత్ సృష్టి అంతా కూడా వస్తుంది, ఉంటుంది, పోతుంది. కానీ సృష్టి లేనప్పుడు కూడా ఒక్కటి మాత్రమే ఉంటుంది, అది శుద్ధ చైతన్య పరమాత్మ. వాస్తవానికి నిజంగా ఉన్నది ఒక్కటే, శుద్ధ చైతన్య పరమాత్మ. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఏ సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్. ఒకే సత్యం ఉంది. అయితే దాని నుండి ఒక త్రిగుణాత్మకమైనటువంటి మాయాశక్తి ఆశ్రయించి ఉందన్నమాట ఆ చైతన్యం. అప్పుడు ఆ శుద్ధ చైతన్యమే ఆ మాయాశక్తి ద్వారా మాయా కల్పిత దేశకాల కలనా వైచిత్ర్య చిత్రీకృతం. మన స్వప్నం ఎలాగైతే, స్వప్న ప్రపంచం ఎలాగైతే మనం నిర్మిస్తున్నామో పడుకునేటప్పుడు, ఆ ఆత్మ చైతన్యం యందు కలిగే ఆ దీర్ఘ స్వప్నమే ఈ సృష్టి. అర్థమైంది కదా? అందువలన ప్రతి అణు అణువు ఈ మూడు గుణాలతో ఉన్నటువంటి ప్రకృతి ప్లస్ శుద్ధ చైతన్యమే. ఓకేనా? అందువలన శుద్ధ చైతన్యము ఈ ప్రకృతి యందు ప్రతిబింబించినప్పుడు ఈ ప్రకృతిలో కలిగిన తాత్కాలికమైనటువంటి ఆ ప్రతిబింబ చైతన్యము ప్లస్ ప్రకృతి కలిస్తే అహంకారం అంటారు. ఎందుకు? ఇప్పుడు గోడ ముందు మనం నిల్చున్నాం, మనం ప్రతిబింబం కనిపించట్లేదు. అద్దం పెడితే కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
కానీ అద్దం పెట్టి పెట్టక ముందు, అద్దం పెట్టిన తర్వాత మనం సమానంగా ఉన్నాం, కానీ గోడకి అద్దంకి తేడా ఉంది. అదేవిధంగా ఈ శరీరము జడము, పంచభూతాలు జడము, ఇంద్రియములు జడము, మనస్సు జడము, బుద్ధి జడము. మరి ఇవన్నీ జడ పదార్థములు అయితే మరి ఇంత చైతన్యం ఎలా అవుతుంది? అంటే మిరాకిల్ అంటే అంతా బయట మొత్తం వ్యాపించి ఉన్నటువంటి ఆకాశం వలె వ్యాపించి ఉన్నటువంటి చైతన్యం ఉందని చెప్పాను. దానికి రూపం లేదు, నామం లేదు, వ్యాపించి ఉన్నది, వచ్చేది కాదు, పోయేది కాదు, అంతటా ఉన్నది. కాబట్టి మొట్టమొదటిసారి అద్దంగా ప్రతిబింబిస్తున్నటువంటి మీ మనస్సులో శుద్ధ చైతన్య ప్రతిబింబం అవుతుంది. అప్పుడు అయస్కాంత సమక్షములో ఉన్న ఇనుము వలె మనస్సు చైతన్యం పొందుతుంది, చేతనతత్వం. మనసు ద్వారా ఇంద్రియములన్నీ చేతనం పొందుతున్నాయి. ఇంద్రియముల వలన శరీరం అంతా చేతనము.
ఆ మనస్సు అద్దములాగా ఉన్నది కదా, అది ఎప్పుడైతే పనిచేయదో ఆ చైతన్యము ప్రతిబింబించదు. దీన్ని డెడ్ బాడీ అంటారు. అప్పుడు ఆ మనస్సు అద్దములాగా పనిచేసినంత వరకు శరీరం అంతా చేతనంగా అనిపిస్తుంది మనకి. దీన్ని బట్టి అహంకారం అంటే ఏంటి ఇప్పుడు అంటే, ఈ శరీరము, ఇంద్రియము, మనస్సు, బుద్ధి అనే ప్రకృతికి ఆ మనస్సు యందు చైతన్యం యొక్క ప్రతిబింబము, అంటే దాన్ని చిదాభాస అంటారు. అంటే ప్రతిబింబ చైతన్యము ప్లస్ ఈ ప్రకృతితో కూడి ఉన్నటువంటి క్షేత్ర శరీరము, ఈ రెండు కలిపితే అహంకారం అనే భావన వస్తుంది. అంటే అహం కరోతి ఇది అహంకార, నేను కర్తను అనే భావన కలుగుతుంది. దాన్నే అహంకారం అంటారు. వాస్తవానికి అహంకారానికి స్వతంత్ర శక్తి అధిష్టానం లేదు. ఇది ఎలాంటిదంటే, ఒక పెళ్లి జరుగుతుంది. రమణ మహర్షి చెప్పారు, వధువు వరులు రెండు పక్షాలు ఉంటాయి. ఒక ఒక పెద్ద మనిషి వచ్చాడు, వధువు తరపు తరపున కాదు, వరుడు తరపున కాదు, కానీ అక్కడికి వెళ్ళి వధువు దగ్గరికి వెళ్ళి వధువు పక్షానికి వెళ్ళి నేను వరుడు తరపున వచ్చాను అని దబాయిస్తున్నాడు. వాళ్ళు భయపడుతున్నారు. వరుడు దగ్గరికి వచ్చి నేను వధువు పక్షాన్ని వచ్చానని వీళ్ళని కూడా దబాయిస్తున్నాడు. ఈ రెండింటిని అబ్జర్వ్ చేస్తున్నట్టు ఇంకొక వేరే పెద్ద మనిషి వచ్చి ఇంతకీ ఈయన ఎవరు అని ఆరా తీస్తున్నాడు. వెంటనే నీకు అర్థమైపోయింది, అమ్మయ్యా ఈ రెండు పార్టీలకి తెలిసిపోయింది నేను ఎవరినని. అక్కడి నుంచి జంపు జలాని అయిపోయాడు ఆయన. అలాగన్నట్లు వాస్తవానికి ఈ జడమైనటువంటి ప్రకృతి చైతన్యం ఉందా? లేదు. మరి శుద్ధ చైతన్యంలో ఏమైనా కర్మలు క్రియ జరుగుతుందా? జరగదు.
జరగదు.
మరి మధ్యన ఉన్నటువంటి ఎలా జరుగుతుంది అంటే, ఈ రెండింటి యొక్క సమక్షంలో తాత్కాలికంగా ప్రకటమవుతున్నటువంటి చైతన్యం యొక్క ప్రతిబింబమే అహంకారము. అందువలన ఎప్పుడైతే నాకు ఆధారము, నాకు శుద్ధ చైతన్యం ఉన్నదని తెలుసుకుంటారో అప్పుడు అహంకారం యొక్క దాని పొగరు అలాగ అణిచిపోయి, ఇది ఈ ఈ ముద్ర చెప్తారు, చిన్ముద్ర. ఇది ఉన్నా చూడండి, ఇది శుద్ధ చైతన్యం.
ఉమ్.
ఇది మూడు గుణములతో ఉన్నటువంటి ఈ యొక్క జగత్తు, అనేక శరీరాలు, దీని యొక్క ప్రతిబింబం దీని మీద పడుతుంది.
ఉమ్.
అప్పుడు చిదాభాస అన్నాను కదా, మనసులో కలిగిన చేతనం వస్తుంది, ఇదిగో వచ్చింది అహంకారం వచ్చింది, నేనున్నాను, వీటితో కలిసి ఉంటుంది అనమాట.
ఉమ్.
అప్పుడు నేను జీవాత్మగా తిరుగుతుంది. కానీ ఎప్పుడైతే మీరు పరీక్ష అంటే విశ్లేషణ చేసి విచారణ చేస్తే ఇది వికారాలు చెందుతున్న ప్రకృతి, ఇది వస్తుంది, ఉంటుంది, పోతుంది, కానీ సత్యము శాశ్వతము పరమాత్మ అని వీటి నుండి విడిపోయి పరమాత్మతో కలిసినప్పుడు అహంకారం పోయి అహం బ్రహ్మాస్మి అవుతుంది.
నేనే శివ అనుకున్నాను శరీరంతో అహంకారం. శరీరాన్ని విడిచిపెట్టి అంతరములో ఉన్న చైతన్య శివని నేను అనుకున్నాం అనుకోండి, బ్రహ్మ. అంటే అజ్ఞానములో ఉన్నటువంటి బ్రహ్మ జీవాత్మ, అజ్ఞానం పోయినటువంటి జీవాత్మే పరమాత్మ. వాస్తవానికి అహంకారం అనేది ఒక డూప్లికేట్ అనమాట. డూప్లికేట్ అంటారు కదా, ఏ ఇది డూప్లికేట్ అండి, రోల్డ్ గోల్డ్.
ఉమ్.
రోల్డ్ గోల్డ్ బంగారం ఎలాంటిదో అహంకారము రోల్డ్ గోల్డ్.
అహంకారం అలాంటిది
దేనికి? ఆత్మకు రోల్డ్ గోల్డ్ అహంకారం అంటారు. దానికి ఒరిజినల్ ఏమీ లేదు.
లేదు.